హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఖమ్మం మమతా రోడ్డు అండి. ఓకే, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్కి వెళ్తే, రైట్ సైడ్కి వెళ్తే, లోపలికి వెళ్తే ఖమ్మంలో మమతా రోడ్లో మంచి ప్లాట్ వచ్చిందండి. ఓకే, ఆ ప్లాట్ మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ప్రాపర్టీస్ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే, దాంతోపాటు చాలామంది కస్టమర్స్ ఏమంటున్నారంటే, మాకు క్లాస్ ఏరియాలో కావాలండి అంటున్నారు. సో మీకోసమే క్లాస్ ఏరియాని తీసుకొచ్చాను ఈరోజు. సో రేట్ గురించి మొత్తం పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈరోజు ఈ ప్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మెయిన్ హైవే నుంచి నేను ప్లాట్ దగ్గర మీకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే మీరు చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే చాలా మన వీడియోస్ వచ్చి గ్రామాలలో, మండలాల్లో, స్టేట్లలో, జిల్లాలలో, స్టేట్లలో, కంట్రీస్లో చూస్తుంటారు కాబట్టి మీరు చూడగానే నచ్చితే వెంటనే వచ్చి బుక్ చేసుకోవాలి. సో అలాంటిది క్లియర్గా మీకు అన్నది వీడియో అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీకు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ వెంటనే ఫార్వర్డ్ చేయండి, ఇంక లేట్ చేసుకోమాకండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీరు అన్న మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. డైరెక్ట్గా మీకు ప్లాట్ దగ్గరికి తీసుకొచ్చేస్తాను. ఆల్రెడీ వచ్చేసాం. ఇది ప్లాట్ అండి. సో దీని మెజర్మెంట్ ఒకసారి మీకు నేను చెప్తాను. ఖమ్మం మమతా రోడ్లో మంచి ప్లాట్ వచ్చిందండి. పక్కన అపార్ట్మెంట్స్, ఇల్లులు, విల్లాస్ చూస్తున్నారు కదా. 262 గజాలండి. 39 వెడల్పు వస్తుంది, 60 పొడవు వస్తుంది. ఈ సరౌండింగ్లో గజం ధర వచ్చేసి 40,000 వరకు నడుస్తుందండి. కస్టమర్ ఏమంటున్నారంటే అర్జెంటుగా సేల్, నాకు అర్జెంటుగా సేల్ అవ్వాలండి అంటున్నారు. అది కూడా తూర్పు ఫేసింగ్ ప్లాట్. మీరు అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా, మీ ఈ ప్లాట్ ఆపోజిట్లో పెద్ద అపార్ట్మెంట్ ఉంది. గజం ధర 35,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎంత మంచి అవకాశం అండి. క్లాస్ ఏరియాలో కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఇప్పిస్తాను నేను. సగం క్యాష్ కట్టుకుని మిగతాది కూడా బ్యాంక్ లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. సో బ్యాంక్ లోన్ కావాలని ఇప్పిస్తాను. మంచి క్లాస్ ఏరియా అండి. క్లాస్ ఏరియా కావాల్సిన వాళ్ళకి ఇది ఒక మంచి బెస్ట్ ప్లాటు. ఇది మెడికల్ కాలేజ్ దగ్గరగా ఉంటుంది, ఓల్డ్ మెడికల్ కాలేజీ, కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరగా ఉంటుంది. ఓకే, వైరా రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఇంకా మీకు ఖమ్మం మమతా రోడ్డు, మధుర నగర్ గురించి చెప్పాల్సిన పని లేదు. అంత డీసెంట్ ఏరియా అంటారు దీన్ని. ఓకే, డీసెంట్ ఏరియా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సౌండ్స్ ఎలాంటివి ఏముండవు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ప్లాట్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ మీకు ప్లాట్ మెజర్మెంట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ప్లాట్ అండి. ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఆ ప్లాట్కి అటువైపు రోడ్డు ఉంటుంది. సో ఇది తూర్పు ప్లాట్, ఇదంతా గేట్. ఇక్కడ నుంచి మీకు ప్లాట్ ఉంటుంది. ప్లాట్ వీడియో చూపిస్తున్నారు, వ్యూ చూడండి. సో ఇక్కడ నుంచి మీకు గెట్ ఉంటుందండి. ఓకే, సో అది అటువైపు ఫేసింగ్ వస్తుందండి, తూర్పు ఫేసింగ్. 262 గజాల ప్లాట్ అండి. తూర్పు ఫేసింగ్ ప్లాటు, ఖమ్మం మమతా రోడ్డుకి దగ్గరలో. ఓకే, ప్లానింగ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ వాళ్ళు ఫోన్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా కావాలంటే వెంటనే ఈ ప్లాట్ గురించి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మన దగ్గర ఈ బడ్జెట్లో లేకపోయింది అనుకోండి, తక్కువ బడ్జెట్లో ఉన్నది నేను చెప్తాను, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఇలాంటి మీకు దగ్గర మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలంటే మన దగ్గర ఖమ్మం ఇల్లందు హైవేలో, వైరా రోడ్లో, వరంగల్ హైవే, సూర్యాపేట, కోదాడ అన్ని హైవేలకు ప్లాట్స్ అందుబాటులో ఉండండి. వెంటనే నా నెంబర్ సంప్రదించండి. మీ తగ్గిన బడ్జెట్లో ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much. జై హింద్.